గణతంత్ర దినోత్సవం సందర్భంగా టిడిపి ఆఫీస్కు చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలోనూ ఎంతగానో వైరల్ అవుతుంది. అయితే చంద్రబాబు పిలుపు కోసం జూనియర్ ఎన్టీఆర్ మాత్రం టిడిపి ఆఫీస్కి చేరుకున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, టిడిపి ఆఫీస్లో ఘనంగా గణతంత్ర దినోత్సవాలు జరుగుతున్నట్లుగా మరి టిడిపి కార్యకర్తలు చెబుతున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఏదో ఒక రకంగా ఎప్పటికీ సోషల్ మీడియాలోనూ ట్రెండ్లో అవుతూనే ఉంటారు. తాజాగా ఫ్లెక్సీల విషయంపై బాలకృష్ణ అన్న మాటలకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు రచ్చరచ్చ చేశారు. అంతేకాదు, మళ్ళీ తిరిగి ఫ్లెక్సీలు అక్కడ పెట్టడం కూడా జరిగింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం మా హీరోని ఏమన్నా అంటే మాత్రం అస్సలు ఊరుకోనేది లేదు అంటూ నందమూరి బాలకృష్ణకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినట్లుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అలాంటి వారు. అంతేకాదు, అటు టీడీపీ కార్యకర్తలు కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులపై విరుచుకుపడ్డట్టుగా తెలుస్తుంది. అయితే వీటన్నిటికీ ఈ ఒక్క పిలుపుతో చెక్ పెట్టినట్టే చెప్పాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గణతంత్ర దినోత్సవంలో హాజరవ్వి అక్కడ కాస్త చంద్రబాబుతో సమయం గడిపి అలాగే తిరిగి షూటింగ్కి వెళ్ళినట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు దేవర ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో జరుగుతున్న విషయం మనకి తెలిసిందే. అయితే తిరిగి మళ్ళీ ఫ్లైట్ ద్వారా షూటింగ్ స్థలానికి చేరుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఫుల్ బిజీగా లైఫ్ గడుపు గడుపుతున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా మాత్రం భారీగా అంచనాలు పెట్టుకొని ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతుంది.